హలో అండి, welcome and welcome back to our channel LDC Creation vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నానండి. సో ఎందుకు ఏంటి అంటే శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజు అండి. సో ఆ సందర్భంగా మా ఊరి గుడిలో ఒక పండగలాగా చేస్తారనమాట. సో అందుకనే మా ఊరికి వెళ్తున్నాను, గుడికి వెళ్ళబోతున్నాము. అందులోనూ ఈరోజు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి, చాలా బాగుంది. సో మా ఊరికి వెళ్ళే దారిలో కొండల మీద తెల్లగా మంచు పడుతూ ఉంటే సో వ్యూ అయితే సూపర్గా ఉంది. చాలా రోజులకైతే మా ఇంటికి వెళ్తున్నాను కదా, సో ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నానండి. ఇంకా నేనైతే ఫైనల్గా మా ఇంటికైతే రీచ్ అయ్యాను. సో చాలా హ్యాపీగా ఉంది. నేను ఇక్కడ వచ్చి రాగానే మా ఇంట్లో నా మెమరీస్ చూస్తూ ఉంటానండి ఎప్పుడు వచ్చినా కూడా. సో ఏమేమి ఉన్నాయా ఏంటా మెమరీస్ అన్నీ చూస్తూ ఉంటా, ఒకసారి తిరిగేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి మా చిన్నప్పటి ఫోటో అండి, నాది అన్నయ్యది. సో చిన్నప్పుడు నేను అన్నయ్య దిగిన ఫోటో అండి. సో ఆ ఫోటో ఫ్రేమ్ మిర్రర్ పగిలిపోతేను ఇట్లా చిన్న అద్దాలు ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, సో ఆ అద్దంలో మా మమ్మీ అయితే సెట్ చేసింది ఎక్కడికి పోకుండా, చాలా బాగా అనిపించింది. సో దాచుకుంది మా అమ్మ ఇలాగైతే. ఇంకా తర్వాత ఈ ఫోటో ఫ్రేమ్ అండి, ఇప్పుడు నేను చూపించిపోయేది రాధాకృష్ణ ఫోటో ఫ్రేము. సో చాలా బాగుంటుంది ఈ ఫోటో ఫ్రేమ్ అయితే, ఆయిల్ పెయింటింగ్. సో ఇదొచ్చేసి మా ఇంట్లో వాళ్ళకి ఒక స్పెషల్ మెమరీ అనమాట. సో మా ఇంట్లో వాళ్ళకన్నా కూడా సో మా అన్నయ్యకి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో మా ఊర్లో ఎప్పుడు కూడా కృష్ణాష్టమి అయితే చాలా బాగా జరుపుతారండి. సో ఉట్టి కార్యక్రమం పెడుతూ ఉంటారు. సో దాంట్లో మా అన్నయ్య అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ఉట్టి కొట్టాడు అనమాట. సో అందుకనే నాకు కూడా ఈ ఫోటో అంటే చాలా ఇష్టము. ఇంకా నేనైతే ఇంతేనండి, నేను వచ్చిన ప్రతిసారి కూడా ఇలాగే చూసుకుంటూ ఉంటాను. ఇంకా ఆ తర్వాత చక్కగా మేమైతే రెడీ అయిపోయామండి గుడికి వెళ్తానికి. చెప్పాను కదా శ్రీ నిదానంపాటి లక్ష్మీదేవి అమ్మవారి పుట్టినరోజు అండి. ఆ సందర్భంగా మేమైతే చక్కగా గుడికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ వచ్చేసండి మా ఊర్లో గుడి, శ్రీ నిదానంపాటి లక్ష్మీదేవి అమ్మవారి గుడి. అక్కడ పుట్ట కూడా ఉంటుంది, ఇప్పుడు చూపిస్తాను రండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి వీడియో. సో మా ఊర్లో చాలా బాగుంటుంది వ్యూ కూడా, పల్లెటూరి వాతావరణం మొత్తం కూడా. సో ఇదంతా కూడా మా ఊర్లో అండి. సో ఎనమదల్లో ప్లాట్స్ అనమాట. సో ఈ ప్లాట్స్లో చక్కగా అమ్మవారు అయితే వెలిసారండి. సో పుట్ట కూడా ఉంటుంది, శ్రీ నిదానంపాటి లక్ష్మీదేవి అమ్మవారు అండ్ నాగమయ్య స్వామి పుట్ట కూడా ఉంటుంది. చాలా ప్రత్యేకత ఉంది గుడికైతే. సో చాలా మహిమగల తల్లండి. సో ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తూ ఉంటారు ఈ గుడికి. ఇంకా ఫైనల్గా మనమైతే చక్కగా గుడికి అయితే రీచ్ అయిపోయాము. అండ్ అలాగే ఇక్కడ అమ్మవారు అయితే పైన కప్పు ఏమి ఉండదండి, రూఫ్ ఏమి ఉండదు, మొత్తం ఓపెన్గానే ఉంటుంది.
ఇదిగోండి, ఇంక ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, రూఫ్ ఏమి ఉండదని చెప్పాను కదా, కానీ రేకుల షెడ్ ఉంది ఏంది అనుకుంటున్నారా? సో అది మనుషులు కూర్చోటానికి, ఎండగా వస్తే గబాని నించోటానికి మాత్రమేనండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, అమ్మవారి దగ్గర పుట్ట దగ్గర కానీ ఎటువంటి రూఫ్ ఉండదు, పైన కప్పు ఏమీ ఉండదు. కానీ ఇక్కడ అమ్మవారి తల్లి అండి, శ్రీ నిదానంపాటి లక్ష్మీదేవి అమ్మవారి తల్లి చాలా మహిమగల తల్లి అండి. సో నాగమయ్య స్వామి మహిమగల స్వామి అండి. సో చాలా మంది నమ్ముకుంటారు. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ గుడి దగ్గర చక్కగా మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. నేను ఎప్పుడొచ్చినా ప్రతిసారి కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరికి రావటానికి ట్రై చేస్తూ ఉంటానండి. కానీ మా పిల్లల వల్ల అస్సలు కుదరలేదు. కానీ ఈసారి చక్కగా అమ్మవారి దయ వల్ల మేమైతే చక్కగా వచ్చామండి గుడికి. నేను మా వారు పిల్లలిద్దరినీ కూడా తీసుకొచ్చాను. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలసిందండి, పుట్ట కూడా స్వయంగా వెలసిందనమాట. సో అందుకని చాలా మహిమగల తల్లండి. సో నమ్ముకున్నారంటే మన కోరికలన్నీ తీరుతాయి, కష్టాలన్నీ కూడా తీరుతాయి అని ఒక నమ్మకం అనమాట. సో అందుకనే చాలా మంది వస్తూ ఉంటారు ఇక్కడికి. అండ్ అలాగే ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నానండి. సో ఇక్కడైతే పిలుపులు చెప్తారండి. సో పిలుపులు అంటే సో అమ్మవారి తల్లి చక్కగా ఒంట్లోకి వస్తుంది. ఒంట్లోకి వచ్చినప్పుడు మన కష్టాలన్నీ చెప్పుకుంటే సో తీర్చిద్ది అనమాట, పరిష్కారం చెప్పిద్ది. సో ఇక్కడైతే అది చెప్తారనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి, నా చిన్నప్పటి నుంచి కూడా చెప్తూ ఉంటారు. అండ్ అలాగే ఈ గుడి దగ్గరికి మ్యాక్సిమం ఎక్కువ శాతం శుక్రవారం అండ్ అలాగే ఆదివారం వస్తూ ఉంటారండి. సో శుక్రవారం ఆదివారం మాత్రమే ఇక్కడ పిలుపులు చెప్తారు. సో అమ్మవారు ఒంట్లోకి వచ్చిద్ది అని చెప్పాను కదా, ఆ రోజు మన కష్టానికి తగ్గట్టు పరిష్కారం చెప్తారనమాట. అందుకనే మెయిన్ ఆదివారం శుక్రవారం మాత్రమే ఎక్కువ శాతం ఈ గుడికి వస్తారు. ఇంక ఇక్కడ మేము కూడా చక్కగా ఆ పుట్ట మీద పసుపు కుంకుమ అంతా వేసి నెయ్యితో దీపారాధన చేసి చక్కగా అమ్మవారికి అయితే మొక్కున్నాము. ఇంకా చక్కగా భోజనం టైం అయిందండి. ఇక్కడ భోజనం అంతా కూడా వంట అంతా కూడా స్వయంగా చేశారు. ఇంకా తర్వాత మేమందరం కూడా చక్కగా భోజనం అది చేసామండి. ఇక్కడ కూర్చొని భోజనం చేస్తుంటే ఆ చల్ల గాలికి ఓపెన్ ప్లేస్లో చాలా బాగుందండి. ఫీలింగ్ కూడా చాలా బాగా అనిపించింది.
అంతే కదండి, ఓపెన్ ప్లేస్లో ఫ్యామిలీ అందరితో కలిసి చక్కగా భోజనం అది చేస్తుంటే ఈ చల్లగాలికి ఫీలింగ్ సో హ్యాపీ అండి. ఇంకా మేమందరం కూడా చక్కగా భోజనం అది చేసి ఒకటే చోట కూర్చున్నామండి కొంతసేపు అలాగే. సో చెప్పాను కదా ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుందని చెప్పేసి. సో కానీ ఇలా అందరం కలిసి కూర్చొని మాట్లాడుకోవటం అనేది చాలా హ్యాపీ అనిపించిందండి. అంతే కదా, ఎప్పుడో ఒకసారి వస్తాము, ఇలా తలా ఒక ఊరు నుంచి వచ్చి ఒకటే చోట కలుసుకొని ఇలా కూర్చొని మాటలు చెప్పుకుంటుంటే చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం సేపు అక్కడే ఉండి తర్వాత అందరం చక్కగా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఆ రోజంతా కూడా నేనైతే చాలా హ్యాపీగా మా చిన్నమ్మలు పెద్దమ్మలు అందరితో కూడా ఫుల్ ఎంజాయ్ చేశాము. ఇంకా ఆ తర్వాత నేనైతే చక్కగా మా డాబా మీదకి వచ్చానండి. సో చూసారు కదా, ఇదంతా కూడా మా డాబా అనమాట. టెర్రస్ మీదకి వచ్చాను. సో పూలు కోయటానికి వచ్చాను. ఇదేనండి మా ఇంటి డాబా మీద ఉన్న సన్నజాజుల చెట్టు. సో నేను స్కూల్కి వెళ్ళేటప్పుడైతే చిన్నప్పుడు సో మా అమ్మ అయితే నాకు చక్కగా మాల కట్టి రెండు జల్లకి పెట్టి పంపించేది. కానీ ఇప్పుడు అలా కాదు కదా. సో నేను ఇంటికి వెళ్ళిన ప్రతిసారి కూడా నేనే డాబా ఎక్కి చక్కగా పూలు కోసుకొని మాల కట్టుకొని పెట్టుకుంటాను. సో ఇప్పుడు కూడా అదే అలవాటు అనమాట. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Until then keep watching. Bye.